Praise the lord. అందరికీ. కీడుచేయుట మానుడి, మేలుచేయ నేర్చుకొనుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని విడిపించుడి, తండ్రిలేనివానికి న్యాయం తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. దేవుడు మనకు చెప్పే సందేశం ఇది. మన జీవితం దేవునికి నచ్చాలంటే కేవలం ప్రార్థన సరిపోదు. మన చేతుల్లోనూ మన మాటల్లోనూ న్యాయం ఉండాలి. బలహీనుడిని రక్షించడం, దుర్బలుడికి తోడుగా నిలబడడం, అదే దేవుని మనసు. దేవుడు చెప్తున్నాడు, కీడుచేయుట మానుము, మేలుచేయ నేర్చుకొనుము. మన దృష్టి చెడు మీద కాకుండా మేలు చేయడంపై ఉండాలి. ఎవరైనా న్యాయం కోసం ఎదురు చూస్తే మనం వారికి న్యాయం చేయాలి. అదే నిజమైన భక్తి, అదే నిజమైన ప్రేమ. ఈరోజు మనలో ప్రతి ఒక్కరూ మన హృదయంలో అడగాలి, నేను న్యాయంగా జీవిస్తున్నానా? నేను ఇతరులకు మేలు చేస్తున్నానా? దేవుడు.